నమస్తే అండి అందరికీ. రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్లో ఉన్నాం, ఆల్మోస్ట్ రెండు మూడు రోజులు ఉంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచానికే గండంగా మారింది. నేను ఎందుకంటున్నానండి అండి ఈ మాట, రెండు వేల ఇరవై నాలుగు మొత్తం యుద్ధాలే. ఉక్రెయిన్ రష్యా అంత ముందు నుంచి జరుగుతూనే ఉంది. ఈ వారు రెండు మూడు సంవత్సరాల బట్టి జరుగుతూనే ఉంది, ఇప్పటికే జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి హిజ్బుల్లా, పాలిస్తాన్, ఇంకా నెక్స్ట్ ఇజ్రాయిల్, ఇంకా కొన్ని దేశాలు కజకిస్తాన్ అని కొన్ని కొన్ని దేశాల మీద యుద్ధాలు, భయంకరమైన దాడులు, వందలాది మంది, వేల మంది, లక్షల మంది చనిపోవటం, వేల కోట్ల లాసు, లక్షల కోట్ల లాసు, ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి యుద్ధాలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేది ప్రపంచానికి గడ్డు కాలమే. ప్రపంచం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది అనటంలో ఎటువంటి సందేహం లేదు. పేదరికం ప్రపంచవ్యాప్తంగా విస్తరించిందనే సందేహం అనేది లేదు. భయంకరమైన పేదరికం, ప్రజలు ఎన్నో ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు, ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, చూస్తానే ఉండారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు అనేది అంత ప్రమాదకరం. దేవుడి దయ వల్ల మన భారతదేశంలో మాత్రం ప్రజలు కొంచెం ప్రశాంతంగా ఉండారు. రేట్లు బోట్లు పెరిగినా ప్రజలు కొంచెం యుద్ధాలు బొద్దాలు లేకుండా మనశ్శాంతి.